తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి తాడితోట రెల్లి వీధిలో శ్రీవడ్డీ పోలమాంబ జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. నూట ఎనిమిదవ జాతరలో భాగంగా మారడమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. మహిళా భక్తులు మట్టి కుండలో నైవేద్యం వండి తలపై పెట్టుకుని అమ్మవార్ల ఆలయం నుంచి సత్తమ్మ తల్లి ఆలయం వరకు ఊరేగింపుగా వెళ్లారు. రెండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుంచి రెల్లి కులస్తులు భారీగా తరలివస్తున్నారు.